భారత అంతరిక్ష వ్యవస్థలో ఒక సువర్ణ అధ్యాయం ప్రారంభమైంది. ఇన్ని రోజులు ప్రభుత్వ రంగమే చేసేటువంటి కార్యక్రమాలను ఇప్పుడు ప్రైవేట్ రంగంలోకి కూడా తీసుకొచ్చారు. అందులో భాగంగానే Skyroot ఏరోస్పేస్ ఇన్ఫినిటీ క్యాంపస్ని Hyderabad లోని రావిరాల వద్ద ఏర్పాటు చేశారు. దీన్ని ప్రధాని మోదీ వర్చువల్గా ఈరోజు ప్రారంభించారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో కలిసి దాన్ని ప్రారంభించారు. ఏరోస్పేస్ ఇన్ఫినిటీ క్యాంపస్తో పాటు విక్రమ్-1 రాకెట్ను కూడా ఆవిష్కరించారు. ఈ రాకెట్ డెమోని ఇక్కడ ప్రదర్శిస్తున్నారు. ఇక్కడ మనం చూడొచ్చు, ఇందులో ఉన్నటువంటి భాగాల్ని దేనికి అదిగా సపరేట్ చేసి ఇక్కడ మనకు డెమోగా చూపిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఇందులో చూడొచ్చు, ఇక్కడ ఫస్ట్ పార్ట్ ఏదైతే ఉందో ఆ ఫస్ట్ పార్ట్ని ఇక్కడ చూపిస్తున్నారు. ఇందులో ఈ ఇన్స్టింక్ట్ ఫైర్ ఏదైతే ఉంటుందో అది ఎలా వస్తుంది అని చెప్పేది విధంగా అయితే ఈ పార్ట్ ఏదైతే ఉందో దాని నుంచి ఎలా ఆ ఫైర్ కానీ ఎలా ప్రొడ్యూస్ అవుతుంది, rocket stage static fire test అనేది ఇక్కడ ప్రదర్శిస్తున్నారు. అయితే ఈ చూడొచ్చు, ఇక్కడ మొదటి భాగము ఈ ప్రోడక్ట్ ఏదైతే ఉందో దీనిని లోవర్ ఎర్త్ ఆర్బిట్లోకి దాదాపుగా అంటే 480 కిలోలకు సంబంధించినటువంటి ఆర్బిట్స్ని అటువంటివి పంపేందుకు ఇది ఫస్ట్ కమర్షియల్ రాకెట్, ఇది విక్రమ్-1 అనేది. అయితే దీన్ని మొత్తం చూస్తే కార్బన్ ఫైబర్తో ఈ నిర్మాణం అయితే చేశారు. దీని తయారీ చూస్తే కనుక చాలా దృఢంగా కార్బన్ ఫైబర్తో చేసినటువంటి నిర్మాణం అయితే కనిపిస్తుంది. అయితే దీంట్లో వాడినటువంటి ఇంజిన్స్ ఏవైతే ఉంటాయో అవి 3D printed liquid ఇంజన్లను ఇందులో వాడారు. తక్కువ బరువు, తక్కువ ఖర్చు, కానీ అత్యధికంగా పనితీరు ఏదైతే ఉంటుందో అది సూపర్ ఫాస్ట్గా ఉండే విధంగా కూడా ఆర్బిట్స్ ఎలా పనిచేస్తాయి అనేది కూడా ఇక్కడ మనకు డిస్ప్లే చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ ఆర్బిట్స్కి సంబంధించి కూడా అయితే ప్రతి నెల ఒక ఆర్బిట్ను తయారు చేయాలి అని చెప్పి టార్గెట్గా పెట్టుకున్నారు. మరికొన్ని రోజుల్లో దీన్ని లాంచ్ చేసేందుకు అంటే ఇక్కడ చూస్తే కనుక మళ్ళీ ఈ రాకెట్ రూపకల్పన డిజైన్ నుంచి తయారీ సమీకరణ అంటే ఈ ఇంటిగ్రేషన్ వీటన్నిటిని ఇంటిగ్రేట్ చేయడము, అట్లాగే పరీక్షలకు సంబంధించి టెస్టింగ్ ఎలా చేస్తారు వీటన్నిటికి సంబంధించి కూడా ఇదే క్యాంపస్లో చేసే అవకాశాలుగా వీటన్నిటి కూడా ఏర్పాటు చేసుకున్నారు. ప్రతి నెల ఒక ఆర్బిట్ రాకెట్ నుంచి అంతరిక్షంలోకి పంపించాలని టార్గెట్గా కూడా పెట్టుకున్నారు. ఇంజిన్స్ అట్లాగే తక్కువ ఖర్చు, అత్యధికమైన పనితీరు ఉండే విధంగా కూడా దీన్ని ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీనికి సంబంధించి కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ డెమోస్ ఏవైతే ఉన్నాయో వీటిల్లో కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. రాకెట్ తయారీ కర్మాగారం ఏదైతే ఉందో ఇది ప్రైవేట్ రంగానికి సంబంధించింది. చివరిగా ఇక్కడ చూడొచ్చు, లాంచింగ్ అయ్యేటప్పుడు ఎటువంటివి ఉంటాయి అన్ని కోణాల్లో దీన్ని ఇక్కడ ప్రదర్శిస్తున్నారు. IT హబ్గానే ఉన్న Hyderabad ని కూడా ఇప్పుడు స్పేస్ హబ్గా మారేందుకు Hyderabad కి అన్ని రకాల అవకాశాలు ఉన్నాయని, దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం కూడా ప్రతి అడుగులో వెన్నంటే ఉంటుందని కూడా ప్రధాని మోదీ ఇప్పటికే స్పష్టం చేశారు. అయితే ఈ ఏరోస్పేస్ ఇన్ఫినిటీ క్యాంపస్ ఏదైతే ఉందో దీన్ని లాంచ్ చేసిన క్రమంలో మోదీ చెప్పిన విషయం ఏంటంటే, ఈ స్టార్టప్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నింటికీ కూడా ప్రతి చోట ప్రతి అడుగులో కేంద్ర ప్రభుత్వం అండగా ఉంటుంది. భారత్లో ఉన్నటువంటి జెన్జీ సాంకేతికతను ఉపయోగించి ఈ అంతరిక్ష రంగంలో మున్ముందుకు వెళ్లేందుకు ఖచ్చితంగా అండగా ఉంటామని చెప్పి ప్రధాని కూడా స్పష్టం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది.